మెదక్ జిల్లా గూడూరులో నిర్మించిన శ్రీ గురుపీఠంలో దత్తాత్రేయ శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ ప్రారంభ వేడుకలు జూన్ 3 నుంచి ప్రారంభం కానున్నాయి. ఇందుకు సంబంధించిన వివరాలను శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం శివకుమార్ గౌడ్ మాటల్లోనే విందాం.
శ్రీ సాయిరాం గురుదేవ దత్త. దత్తాత్రేయం గురుం శాంతం అవధూతం దిగంబరం భక్తాభీష్టప్రదం వందే గూడూరు నివాసినం. సాక్షాత్ దత్తస్వరూపులు శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్, విశ్వగురుపీఠం విశ్వనగరం గుంటూరు వారి దివ్య ఆశీస్సులతో గూడూరు గ్రామంలో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి గురు పరంపర అవతారమూర్తుల మందిరము బ్రహ్మ స్వయంగా నాటిన ఆది వృక్షాల పంచవటి శ్రీ షిరిడి సాయినాథ దేవాలయము ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా భవ్యమైన దివ్యమైన శాస్త్రోక్త గురు పరంపరను తెలియపరిచే శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం దేవాలయము నిర్మించడం జరిగింది. ఈ దేవాలయాల్లో జూన్ 3వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు జరిగే దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమాల వివరాలను భక్త మహాశయులందరికీ వివరిస్తున్నాను. జూన్ 3వ తారీఖు మంగళవారం ఉదయం 9:20 నిమిషములకు గోపూజ, ఆలయ ప్రదక్షిణ, యాగశాల ప్రదక్షిణ, ప్రవేశ బలి, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనము, మార్జనలు, పంచగవ్య స్థాపన, మార్జన దీక్షాధారణ, అఖండ స్థాపన, గురుమంటపారాధన, నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయి. అదే రోజు సాయంత్రము 5:30 నిమిషములకు వేదస్వస్తి, మృత్సుంగ్రహణ, అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, మదనాగ్ని, మూర్తిహోమ, ఆవరణ హోమము, ధ్వజారోహణ, భేరీ పూజ, చూర్ణికాపట్నములు, యాగశాల, బలిహరణ, నీరాజన మంత్రపుష్పములు, తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయి. జూన్ 4వ తారీఖు మంగళవారము, బుధవారము ఉదయం 9:30 నిమిషములకు గవ్యాంత పూజలు, మార్జనలు, వాస్తు పూజ, వాస్తు హోమము, వాస్తు బలి, పరిగ్ధీకరణ, గ్రామ ప్రదక్షిణ, లక్ష గోధారణ, జలాదివాసము, క్షీరాదివాసము, నీరాజన, మంత్రపుష్పములు, తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయి. అదే రోజు సాయంత్రం 5 గంటలకు ధాన్యాదివాసము, శాంతి కుంభస్థాపనలు, శాలార్చన, మంటపార్చన, మూర్తి హోమము, శాంతి హోమము, దిశాహోమము, అంగ ప్రత్యంగ హోమములు, పుష్పాదివాసము, వస్త్రాదివాసము, ఫలాదివాసము, ఆరతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయి. జూన్ 5వ తారీఖు గురువారం ఉదయం 5 గంటలకు గవ్యాంత పూజలు, పీఠ పూజలు, రత్నన్యాసము, సుముహూర్తము ఉదయం 7:45 నిమిషములకు, యంత్రస్థాపనలు, బింబస్థాపనలు, శిఖరధ్వజ సాయిబాబా దత్తాత్రేయ విగ్రహ ప్రతిష్టలు, అష్టబంధన, జీవన్యాసం, కుంభాభిషేకములు, మహాపూర్ణాహుతి, మహా ఆశీర్వదనం, పండిత సత్కారములు ఉంటాయి. ప్రతినిత్యం భక్తులందరికీ అన్న సమారాధన మరియు అన్ని సౌకర్యాలు ఏర్పరచబడతాయి. కనుక భక్తులు, శ్రేయోభిలాషులు అందరూ ఈ మహత్తర కార్యక్రమానికి విచ్చేసి దత్తగురువులు అయిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి గురు పరంపర గురువుల ఆశీస్సులు పొందాలని శ్రీ గురుపీఠం సభ్యులు సవినయంగా ఆహ్వానిస్తున్నారు. జై గురుదేవ్ దత్త.